ఒకరోజు ఒక పిలుపు ఆయనకి వచ్చింది. ఆ పిలుపు ఎవరి నుంచో తెలుసా? కుటుంబం నుంచి. ఆయన గురించి ఒక ప్రవక్త, ఒక సమూయేలు దావీదు గురించి తన గుడారంలో వెయిట్ చేస్తా ఉన్నాడు. ఎందుకో తెలుసా సమూయేలు ఆయన గురించి వెయిట్ చేస్తా ఉన్నాడు? ఊరికే దావీదుని చూసి వెళ్ళాలని కాదు, ఎలా పని చేస్తా ఉన్నాడో అని పలకరించి వెళ్ళాలని కాదు, దావీదుని రాజుగా అభిషేకించాలని. ఆమేన్. దావీదుని రాజుగా అభిషేకించాలని ఒక సేవకుడు ఆ రోజు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నమ్మకస్తుడు. తన ఆరాధనలో, తను ఉన్న పరిస్థితుల్లో ఆయన నమ్మకస్తుడుగా ఆయన ఆరాధన చేసినందుకు నా దేవుడు ఆయనకి రాజుగా ఒక పట్ట అభిషేకాన్ని ఆయనకి ఇచ్చాడు. ఈరోజు నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా, నీ సందర్భము ఒకవేళ లోయల్లో కూడినటువంటిది అయ్యిండొచ్చు, నీ యొక్క పరిస్థితి అది ఎవరికి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి అయ్యిండొచ్చు. అయితే దేవుని సన్నిధానంలో నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా దేవునికి సమర్పించుకొని ఆయనకి ఆరాధన చేద్దాం.